హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఉప్పు నూనె లేకుండా చేస్తానండి. అందుకని క్యారెట్ కొబ్బరి వేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, దీనిలోకండి పల్లీ పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బెండకాయలు ఏం చేద్దామంటే ఓవెన్లో వేయించుకుందాం. కొంచెం మేగడేసి బౌల్లో పెట్టి పెట్టామంటే చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఓవెన్ లేకపోతే ఆవిరి మీద వండుకోండి. బెండకాయ ముక్కలు ఏం చేద్దామంటే కొంచెం మేగడేద్దాం. మేగడేసి ఓవెన్లో పెట్టేస్తాం. అదే మనం స్టవ్ మీద వేయించాలంటేనండి యాగ మేగడతో ఏమి కొంచెం వేస్తాం మనం మేగడు. అందుకని నేను ఇట్లా ఓవెన్లో పెడతాను అన్నమాట. ఈ కూర అండి నేను మంతెన ఆశ్రమంలో నేర్చుకొచ్చాను. కుకింగ్ క్లాసులు ఉంటాయన్నమాట. ఆ రోజు రోజు చూపించేవారు. మనకి ఏ కూర పెడితే ఆ కూరే నేర్పేవారు అక్కడ. మీరు కూడా చూస్తారని ఈ వీడియో తీస్తున్నాను. ఓవెన్లో పెట్టేస్తానండి. బెండకాయలు చూసారా ఎలా మగ్గిపోయినాయో, చక్కగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు కూర ఎలా వండాలో చూపిస్తాను. స్టవ్ మీద బాండీ పెట్టుకునండి. కొంచెం మీగడ వేసుకోండి. ఉల్లిపాయ క్యారెట్ వేగాలి కదా, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో దినుసులన్నీ వేసేయండి, వేగిపోతుంది. అలా దినుసులు వేగేదాకా ఏం చేసుకోండి. వేగేటప్పుడే కరివేపాకు కూడా వేసేయండి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. చక్కగా వేగిపోతాయి. ఒకసారి మూత పెట్టారంటే నీరు వస్తుంది బయటికి, ఉల్లిపాయలోంచి మగ్గిపోతుంది అనమాట. ఇలా వేగేటప్పుడు ఒక ఎల్లుల్లిపాయ గర్భం, కొంచెం పసుపు వేసి తిప్పండి ఒకసారి. మూత పెట్టేద్దాం. మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఉండటమే. ఉల్లిపాయ మగ్గిందండి. ఇప్పుడు కొంచెం క్యారెట్ వేసుకుందాం. తిప్పుతూ ఉంటండి, లేకపోతే అడుగంటుంది అనమాట. మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేయించండి.
మళ్ళీ ఒక్కసారి మూత పెడితే నీరు వస్తుంది, ఆ నీటికి మగ్గిపోతుంది. ఇలా వేగేటప్పుడు బెండకాయ ముక్కలు కూడా వేసేయండి. బెండకాయలు కొబ్బరి వేస్తే ఆ తడికి ఇంకొంచెం మగ్గుతూ ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుందండి ఈ కూర. మేము ఆశ్రమంలో చాలా సార్లు తిన్నాము. ఉట్టి తినేయచ్చండి, పుల్కాతో కూడా తినొచ్చు, ఉట్టిది కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. చూసారండి, పొడి పొడిలాగా చక్కగా వేగిపోయింది. మా చెట్టు నుండి ఎనిమిది కాయలు దొరికినాయి నాకు. ఎనిమిది కాయలకి ఇంత కూర అయింది. ఇవన్నీ వేసాం కదండి, చక్కగా సరిపోతుంది ఒకళ్ళకి. అది ఎనిమిది కాయలు అసలు ఏం చేయాలో అర్థం కాలే నాకు. సరే మొన్న ఆశ్రమంలో తిన్నాను కదా, అలా వండుకుందామని చెప్పి మొదలెట్టాను. అసలు చాలా బాగుంటుందండి. నిమ్మకాయ పిండుతాం ఇందులో, వేసిన పప్పు పొడి, నువ్వుల పొడి అన్నీ వేస్తాను అనమాట. వేసేసరికి మంచి టేస్ట్ వచ్చి కమ్మగా ఉంటుందన్నమాట. పోషకాలు కూడా ఉంది. క్యారెట్ వేసాం, కొబ్బరి వేసాం, అన్నీ ఉన్నాయి కదండి. బెండకాయ కూడా చాలా మంచిది. అన్ని రకాల పోషకాలు ఇందులో లభిస్తాయి కాబట్టి ఇలా వండుకున్నాను అనమాట. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత అండి ఒక స్పూన్ ముక్క చెక్క వేరుశనగ పప్పులు వేసుకోవాలి. ఇవండి తింటుంటే ఒంటి కింద తగిలి ఎంత బాగుంటాయో, టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఉప్పు లేని లోటు తెలియదండి ఇవన్నీ వేసేసరికి. అలాగే ఒక స్పూను నువ్వుల పొడి వేసుకోండి. నువ్వుల పొడి రోజు తింటే మంచిదండి. అలాగే వేరుశనగ పప్పు పొడి మెత్తగా కొట్టుకుని వేసుకోవాలి. ఈ రెండు పొడులు నేను ఒక జాడీలో అదే డబ్బాలు కొట్టి పెట్టుకుంటాను అనమాట. వేరువేరుగానే పెడతా, కొన్నిట్లో వేస్తాను, కొన్నిట్లో వేయను, అందుకని వేరువేరుగా పెట్టుకుంటాను. ఈ రెండింటి వల్ల మంచి టేస్ట్ వస్తాయండి కూరలు. ఇందులో అండి మేగడేసామా, పప్పుల పొడులు వేసాము, కొబ్బరి క్యారెట్ ఎండేసరికి అండి మంచి కమ్మదనం వస్తుంది అనమాట. కొత్తిమీర వేయాలి కొంచెం. రెండు నిమిషాలు బాగా వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
వేగిపోయిందండి. ఇంతవరకు అయితే చాలు. కొంచెం నిమ్మరసం పిండుకుందాం. తెలియని లేదు తెలియదండి నిమ్మరసం పిండుకుంటే, అందుకని పిండుతాం అన్నమాట. ఇలా కొంచెంసేపు వేయించేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎంతో రుచికరమైన బెండకాయ కూర రెడీ అయిపోయిందండి. బెండకాయ ఫ్రై స్నాక్ లాగా ఉందండి, టేస్ట్ అదిరిపోతుంది. స్నాక్ లాగా కూడా తినేయచ్చు మనం, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. రుచి అయితేనండి అసలు మాటలు లేవన్నమాట, అంత బాగుంది. ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు, అంత టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.